కాశీదార్ సార్కి పత్రం ఇవ్వడానికి వచ్చినాము సార్ గంగుల పవల గంగుల పవలు మాకు కొంచెం ఇబ్బంది పెడతాన్నారు లేనిపోనివన్నీ చెప్తాన్నారు దానికోసం కాశీతో పరిష్కారం కావాలని అడిగేకి వచ్చినాముద్రం కాల సముద్రం ఈ నూట ఇరవై ఎనిమిది సర్వే నెంబర్ నాకు రెండు ఎకరాల ఎనభై ఉంది సార్ సమస్య సమస్య ఏమంటే గంగులప్ప ఇబ్బంది పెట్టన్నాడు మాటికి వచ్చేది ట్రాక్టర్లను అడ్డం పెట్టేది పంట పెట్టి నీకోకుండా చేసేది దావ గడ్డం వచ్చేది మీకు ఎన్నేళ్ల ఏళ్ళ నుంచి అనుభవంలో ఉందమ్మా పూర్వీకుల నుంచి ఉంది సార్ పూర్వీకుల నుంచి మీ తాత ముత్తాతల కాలం నుంచి ఉన్నది పెద్దోళ్ళే కొని నేను నూట ఇరవై ఎనిమిది సర్వే నెంబర్లో నేను ఒక ఎకరా ఎనభై ఎనిమిది ఎనభై సెంట్లో భూమి ఉంది నాకు మా తాతల కాలం నుండి మాకు సంక్రమించిన భూమిలోనే మేము ఉన్నాము పన్నెండు ఎకరాల్లో అతనికి గంగుల పని అతనికి డెబ్బై సెంట్లు ఉంది అది చూపించినా కూడా ఎన్నిసార్లు అయినా ఆయన మాకు ఏదో ఉంది మాది పోయింది మాది పోయిందని ఇబ్బంది పెడతా అందరినీ నానా ఆయాగ చేస్తూ తిడుతూ ట్రాక్టర్లను అడ్డగించడము పంట వేయకుండా అడ్డపెట్టడము రకరకాలుగా ఇబ్బంది గురి చేస్తూ అతని ఆస్తి ఏదో మేమేదో కాజేసినట్టుగా పన్నెండు ఎకరాలు బంజర్ పెట్టాలని కోర్టుకేస్తా అని మీ కథ చూస్తాను అనడము రకరకాలుగా ఏదో ఆయన బుద్ధి పుట్టినట్టు మాట్లాడేది ఎన్నిసార్లు జిల్లా సర్వేర్లు సర్వే చేసి ఇచ్చిన నీ భూమి ఇదే నీ దగ్గర నీకున్న హక్కు డెబ్బై సెంట్లు అన్నా ఆ డెబ్బై సెంట్లు సెంటులు ఇనుకున్నట్టే మళ్ళీ రాజాంతం చేస్తాడు వారు కూడా విజీపోయారు మేమేం చెప్తున్నామంటే ఎంఆర్ఓ సారికి వినతి చేయడానికి వచ్చినాం మాకు అతని నుండి విముక్తి కలిగించండి శాశ్వతంగా అతను సారసారికి మాకు ఇబ్బంది పెడుతున్నాడు వ్యవసాయం చేయకుండా రోజు రావడము ఎవరైనా ఎంట వయసుకు రావడము ఇబ్బంది పెట్టడము చాలా ఇబ్బంది గురి చేస్తాడు ఉంచి మాకు శాశ్వతంగా పరిష్కారం చూడాలని గంగులప్ప ద్వారా విముక్తి పొందాలని మా అభినంది నా పేరు బాబ్జాన్ నూట ఇరవై సర్వే నంబర్లో నాకు హక్కుదారుని గత నాలుగైదేళ్ళ నుంచి గంగులప్ప అనే వ్యక్తితో చాలా విసిగిపోయిన మంట ఆయనకు డెబ్బై ఐదు సెంట్లు ఉంటే మొత్తం పన్నెండు ఎకరాలు బీడు పెట్టాలనేది ఆయన కోరిక ఆయన కోరిక జరగలేదని చెప్పి అందరికీ ట్రాక్టర్ వస్తే నిలిపోయమంటాడు ఏదైనా పంట పెట్టాలన్నా నిలిపేయమంటాడు అట్లనే చేసి చాలా హింసిస్తున్నాడు మేమైతే చాలా ఇచ్చిపోయినాము దావ కంపేయడము ఇట్లాంటివి చేస్తున్నాడు మేము తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చి మాకు శాశ్వతమైన పరిష్కారము గంగులప్ప ద్వారా మనకి మాకు శాశ్వతమైన పరిష్కారం చూపాలని మేము వినతి పత్రం ఇచ్చే వచ్చినాము

ఆయన నన్ను కలిసిన కూడా కలిసిందిలేదు మూడు జిల్లా సరే మొత్తం అంతా చూపించినప్పుడు నేను చేసి ఓర్ ది నైనే ఆ చెయ్ సార్ అప్లై పరవాలే ఒక సెట్ ఒక సెట్ అందులో నైనే అప్లై చేసి ఆ నైనే ది లైక్ రిజిస్టర్ చేయండి రిజిస్టర్ అయినక సైన్ చేయండి అదో రిజిస్టర్ రియా సర్ పూర్తి చేయండి కార్డు ఈ రి కార్డు సర్ ని వెరిఫై చేస్తాం ఓడి వెరిఫై అదే ఓర్ ది నైనే తమీనే ఆ చెయ్ సార్ ఆ కాజ్ చేయండి

ಅಂತ ವಿಷಯ ಅದು ವೇನು ಸಬ್ಜೆಕ್ಟ್ ಅಲ್ಸಲೇತು ನೀರು ಕೆಲಸ ಇದು